నమస్కారం ప్రెస్ మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలు ఇవాళ ప్రచారం అంతా కూడా కంప్లీట్ అయింది ఇంకా ఎల్లుండి ఎల్లుండి మన ఓటింగ్ జరగబోతుంది ఇవాళ అందరు కూడా ఇవాళ ఎన్డీఏ కూటమిని గెలిపేయాలని అందరు కూడా డిసైడ్ అయిన డిసైడ్ అయినారు ఈసారి వచ్చేది ఎన్డీఏ కూటమి ఇవాళ మన ఏడు కాన్స్ట్యున్సీలో ఏడుకేడు గెలవబోతున్నాం అది కూడా హై మెజారిటీగా ఈసారి గెలవబోతున్నాం ఎప్పుడు లేనంత వ్యతిరేకత ఉంది ఇవాళ మీరు చూస్తే ఎక్కడ కానీ అభివృద్ధి లేదు అలాగే కరెంటు బిల్లులు విపరీతంగా ఉన్నాయి కరెంటు కూడా ఇరవై నాలుగు గంటలు ఇచ్చే పరిస్థితి లేదు రైతులు ఇబ్బంది పడుతున్నారు యువత ఇబ్బంది పడుతున్నారు అలాగే మహిళలు ఇబ్బంది పడుతున్నారు ఎవరు కూడా సంతోషంగా లేరు ఇవాళ ఎట్టు పరిస్థితుల్లో అందరూ కూడా ఎన్టీఏ కూటమిని గెలిపేయాలని అందరూ డిసైడ్ అయి ఉన్నారు ఇవాళ మీ అందరికీ తెలుపుకోవాల్సింది ఏంటంటే మేము ఈసారి వచ్చిన దక్షమే ఏలూరు పార్లమెంట్లో రోడ్లన్నీ కూడా అభివృద్ధి చేస్తామని అందరికీ తెలుపుకుంటున్నాం అలాగే పరిశ్రమలు తీసుకొని వచ్చి పరిశ్రమలు కూడా ఇక్కడ ఏడించి ఎనిమిది తొమ్మిది పరిశ్రమలు తీసుకొని వచ్చి ప్రతి కాన్స్టెన్సీలో ఒక పరిశ్రమ ఉండేటట్టు ఉండేట్లు చూసుకోండి పరిశ్రమలో ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం యువతకు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటున్నాము అందరికీ తెలుపుతున్నాం ఈసారి ఎట్టు పరిస్థితుల్లో యువతకి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని మేము అందరికీ తెలుపుతున్నాం అలాగే రైతు చాలా ఇబ్బందిలో ఉన్నారు వరి రైతు అయినా కానీ మామిడి రైతు అయినా కానివ్వండి మొక్కజొన్న రైతైనా కానివ్వండి అక్కువా రైతులైనా కానివ్వండి పామ్ ఆయిల్ రైతులైనా కానివ్వండి టొబాకో రైతులైనా కానివ్వండి ప్రతి ఒక్కరు రైతు చాలా ఇబ్బందిలో ఉన్నారు వాళ్ళకి పొలాలకి నీళ్లు కూడా అందని పరిస్థితి మంచినీళ్ళు పరి మంచినీళ్ళు రాకని పరిస్థితి ఇవన్నీ కూడా చూస్తే మనం రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెంది ఉండాలి ఈ ఐదేళ్లలో మన రాష్ట్రం ఇరవై ఏళ్ళు వెనకాలకి వెళ్ళిపోయింది అందరికి కూడా నీకు తెలిపేది ఏంటంటే ఈసారి మేము వచ్చిన దక్షమే మేము అన్ని మీటింగ్స్లో ఏమేమి వాగ్దానాలు చేశామో ప్రతి ఒక్క వాగ్ ఈసారి కంప్లీట్ చేస్తామని మేము అందరికీ తెలుస్తున్నాం అలాగే ఏలూరు పార్లమెంట్లో కూడా వందే భారత్ ట్రైన్ స్టాప్ ఓవర్ అయినా కానివ్వండి ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అయినా కానివ్వండి అలాగే ఇక్కడ మన జూట్ మిల్లు ఆగిపోయిన రెండు జూట్ మిల్లులు మళ్ళీ రీవోక్ చేయడం అయినా కానివ్వండి అలాగే వే అక్వ రైతులకి యూనిట్ రేటు కరెంట్ రేట్ తగ్గడంలో అయినా కానివ్వండి వాళ్ళకి ట్రాన్స్ఫార్మర్ల మీద సబ్సిడీలు రావడం అయినా కానివ్వండి ఇవన్నీ కూడా ఈసారి ఒకసారి వచ్చిన తక్షణం అన్ని కూడా మేము ఫాలోఅప్ చేసి అక్కడ ఉండే ఎమ్మెల్యేలు అందరూ మేము మా ఎమ్మెల్యేలు మేము అందరం కలిసి ఈసారి ఎట్టు పరిస్థితిలో ఏలూరు పార్లమెంట్ సమస్యలన్నీ కూడా పెద్ద ఎత్తున ఈసారి తీరుస్తామని మేము అందరికీ తెలుపుకుంటున్నాము అలాగే ఈసారి మీరందరూ చూస్తే ల్యాండ్ యాక్ట్ తీసుకుని వచ్చారు ఈసారి ఎట్టు పరిస్థితిలో ఈ ల్యాండ్ యాక్ట్ అనేది మనం మేనిఫెస్టోలో కూడా పెట్టాము ఈ మేనిఫెస్టోలో పెట్టిన ల్యాండ్ యాక్ట్ అని మేము అందరికీ తెలుపుతున్నాము ఇవాళ ఈ ల్యాండ్ యాక్ట్లో మీరు చూస్తే మీ ల్యాండ్ యాక్ట్ మీ పాస్బుక్ల మీద జగన్ ఫోటో ఉంటుంది మీ పాత పాస్బుక్లలో ఎప్పుడు కానీ ఎవరు ఫోటోలు ఉండేది కాదు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటుంది ఎక్కడ కానీ ఒరిజినల్ డాక్యుమెంట్ ఇవ్వరు ఇది లా లా చెప్తుంది మీకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వరు మీకు ఏమన్నా మీరు ల్యాండ్ అమ్మాలంటే అక్కడ టైటిల్ డీడ్ రిజిస్టర్ అని ఒక అతను పెడుతున్నారు అతను ప్రైవేట్ ఏజెన్సీ అయినా ఉండొచ్చు గవర్నమెంట్ ఏజెన్సీ అయినా ఉండొచ్చు అని ఈ డాక్యుమెంట్లో క్లియర్గా రాస్తుంది అంటే ప్రైవేట్ పర్సన్ వస్తే ఇంకా ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తారు రిజిస్టర్ కాకముందు టైటిల్ డీడ్ రిజిస్టర్ ఎందుకు మాకు అవసరం లేదు అనే దాంట్లో మా మేనిఫెస్టోలో క్లియర్గా పెట్టాము మేము వచ్చిన దక్షమే మీ అందరికీ తెలుపుతున్నాం మీ అందరికీ ఇప్పుడు కూడా మేము చెప్తున్నాం ఈ ల్యాండ్ యాక్ట్ అనేది మేము వచ్చిన దక్షమే అంతా కూడా ల్యా అంతా కూడా తీసేసి డస్ట్బిన్లో పడేసినట్లు ఇదంతా ఇదంతా ఉట్టి ఇది మీరు అందరూ గుర్తు పెట్టుకోండి ఈ లా అనేది అంతా కూడా మేము మేము అంతా కూడా ఇది టోటల్గా ఇంకే లా అనేది ఏమేమి ఉండదు మా రైతులకైనా కానీ ఎవరికైనా కానీ వాళ్ళ ఆస్తులు ఉండేటోళ్ళు ఎవరికైనా కానీ మీ అందరికీ తెలిపేది ఇవన్నీ ఇంకా ఉండవని మీ అందరికీ తెలుపుకుంటూ డస్ట్బిన్లో పడేస్తున్నాం వచ్చిన దక్షమే మేము ఇది క్లియర్ చేసేస్తామని తెలుపుకుంటూ అలాగే మీరు ఇవాళ చూస్తే ఎక్కడ కానీ ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా చేయలేదు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా చేయలేదు ఎక్కడ ఈ ఓన్లీ మన ఏలూరు పార్లమెంట్లోనే కాదు రాష్ట్రంలోనే ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేయలేదు మనం ఉన్నప్పుడు ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద పెద్ద ఎత్తుగా ఇరిగేషన్ ప్రాజెక్టులు రోడ్లు అలాగే ఇప్పుడు ఇవాళ మీరు చూస్తే ఏ గ్రామంకి వెళ్ళినా కూడా మనం వేసిన సీసీ రోడ్లే మేము వేసిన డ్రైనేజ్లే మేము పెట్టిన ఎల్ఈడి లైట్స్ ఏ ఉన్నాయి తప్పితే కొత్తగా ఒక లై వైర్ వైర్ కూడా లాగలేదు ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ ఎట్టు పరిస్థితుల్లో ఇంకా అయిపోయింది గవర్నమెంట్ ఇంటికి వెళ్తుంది మీరందరూ కూడా ఈసారి మేము వచ్చిన దక్షమే పోలవరం ప్రాజెక్ట్ కడతాం అలాగే ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ ఇస్తాం అది అయిపోయినాక ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళ ఇల్లులు అక్కడ కట్టి అక్కడికి షిఫ్ట్ చేసినాకే ఈ పోలవరం డ్యామ్ కట్టి వాటర్ని వదులుతామని మేము అందరికీ తెలుపుతున్నాం అలాగే చింతల్పూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా వచ్చే రోజులలో వచ్చే ఐదేళ్లలో కంప్లీట్ చేస్తామని మేము అందరికీ తెలుపుతున్నాం అలాగే చింతల్పూడి దగ్గర ఒక రైల్వే ట్రా రైల్వే కూడా పోవాల్సి ఉంది అది కూడా నా పరిధిలో ఉంటుంది అది కూడా ఈసారి వచ్చిన దక్షమే చింతల్పూడి రైల్వే కూడా కంప్లీట్ చేస్తామని మేము అందరికీ తెలుపుకుంటూ ఈసారి అందరు కూడా ఏలూరు పార్లమెంట్ అందరూ కూడా మీరు మా ఏడు కూడా ఆస్వాదించండి అలాగే నన్ను కూడా ఆస్వాదించండి ఈసారి ఏలూరు పార్లమెంట్ సమస్యలు పార్లమెంట్లో గట్టిగా నేను వినిపించే దాంట్లో నేను ఉంటాను ఎప్పుడు లేనంత సమస్యలు తీసుకొని వెళ్ళి పార్లమెంట్లో నేను మాట్లాడతానని మీ అందరికీ తెలుపుతూ నన్ను ఆస్వాదించామని మీ అందరినీ కోరుకుంటూ మీ పుట్ట మహేష్ కుమార్ గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల నరసింహారావు ఏలూరు ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ పాటు ఎయిర్ ప్యూరిఫై యూవిలైట్ స్టెరిలైజర్ యుఎల్వి ఫోగర్ వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంత వ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో మోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్ అత్యంత ప్రామాణికమైన ఆటో క్లేవింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీరామకృష్ణ దంత వైద్యశాల వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్